జమిలి ఎన్నికల నిర్వహణపై జనవరి 15వ తేదీలోగా సలహాలివ్వాలని మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలోని కమిటీ దేశ ప్రజల్ని ఒక ప్రకటనలో కోరింది. ప్రజలు తమ సలహాలు, సూచనలను onoe.gov.inలో పోస్ట్ చేయాలని, లేదంటే schlc@gov.in ఐడికి ఈమెయిల్ చేయాలని తెలిపింది. దేశంలో జమిలి ఎన్నికలను నిర్వహించేలా ప్రస్తుతం ఉన్న చట్టపరమైన అడ్మినిస్ట్రేటివ్ ఫ్రేమ్వర్క్లో తగిన మార్పులకు సంబంధించి సూచనలు చేయాలని రామ్నాథ్ కోవింద్ కమిటీ కోరింది. ఒకే దేశం ఒకే ఎన్నికపై అధ్యయనానికి మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలోని కేంద్రం కమిటీని గతేడాది ఏర్పాటు చేసింది. జమిలి ఎన్నికల నిర్వహణ సాధ్యాసాధ్యాలను పరిశీలించేందుకు ఈ కమిటీ చర్యలు ప్రారంభించింది. ఈ క్రమంలోనే ప్రజల నుంచి సలహాలు, సూచనలను ఆహ్వానించింది. ఒకే దేశం ఒకే ఎన్నిక కోసం గతేడాది సెప్టెంబర్లో ఈ కమిటీ ఏర్పాటైంది. అప్పటి నుంచి రెండుసార్లు సమావేశాలు నిర్వహించింది. ఇటీవల రాజకీయ పార్టీల నుంచి అభిప్రాయాలు కోరింది. జమిలి ఎన్నికలపై న్యాయ కమిషన్ నుంచి కూడా సలహాలు తీసుకుంది. తాజాగా దేశ ప్రజల నుంచి వచ్చిన సలహాలు, సూచనల అనంతరం కమిటీ తన నివేదికను అందజేయనుంది.